హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు అయితే ఒకసారి చూద్దాం, లేట్ చేయకుండా. ఇక లాస్ట్ వీడియోకి కొన్ని కామెంట్లు అయితే వచ్చాయి, దాని గురించి అయితే ఒక సపరేట్ వీడియోనే అవుతుంది, ఎందుకంటే చాలామంది చేశారు. చెప్తాను దాని గురించి ఖచ్చితంగా. ఇక ఈరోజు అయితే మార్కెట్కి అయితే మొత్తం 15 టన్నుల 300 కేజీలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ వచ్చేసి 8,000 రూపాయలతోనే స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 10,000 అనేది పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 15,000 అయితే పోయింది. గత వారంలో 3 రోజులు, లాస్ట్ 3 రోజులు, ఈ వారం మొదటి నుంచి ఇవే రేట్లే కొనసాగుతూ ఉన్నాయి. తప్పుడు సమాచారము అనుకున్న వాళ్ళకి ఇక్కడ మీకు ఒక ఇమేజ్ కనిపిస్తుంది చూడండి. ఇది మార్కెట్ యార్డ్ వాళ్ళే విడుదల చేసిండే రేట్లు, మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ కామెంట్ల గురించి మరొక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి.